ఇక తండ్రి దగ్గర ఉన్నటువంటి గొర్రెల మందలు తీసుకొని ఆ యొక్క చిన్న కొడుకు యాకోబు గల తమ్ముడా బాలినందానో దేవా మహాదేవనందానా దేవా.
అవును కదన్నా.
అరే మహాదేవనందానా అరే చిన్న కొడుకు యాకోబు తమ్ముడా ఆనంద పడవి లోపల దేవా. ఆనంద పడవేలో తమ్ముడా చిన్న కొడుకు యాకోబు. అరే మహాదేవనందానా అరే గొర్రెల మందాలో మేపుకుంటా కాలము గడుపుతున్నాడా దేవా.
మహాదేవానందన.
అయితే తమ్ముడా, పెద్ద కొడుకు ఏశావు అడవి లోపల జీవ జంతువులను చంపి రుచిగల భోజనము తినేవాడు పెద్ద కొడుకు.
ఆహా ఆహా అవును ఆహా
తండ్రి దగ్గర ప్రేమతో పెరిగేవాడు కదా.
అవును కదా.
ఇక చిన్న కొడుకైన యాకోబు తల్లి దగ్గర ప్రేమతో పెరిగి ఇక ఆ రెండ పడవి లోపల ఆ యొక్క చిన్న గొర్రెల మందలు మేపుతున్నాడు కదా తమ్ముడా.
ఆహా అవును ఆ అవును కదా.
ఇక గొర్రెల మందలు మేపి చక్కగా చిన్నవాడైన యాకోబు అక్కడ రంగురంగుల చిక్కుడుగాయ వండుకుంటూ కూర్చున్నాడు.
ఆహా ఆహా
అయ్యో తల్లి పడుతున్నది
ఆహా కూర చేసుకుంటే కూర్చోండి
ఆ తల్లి కాదురా, యాకోబే.
తల్లి
యాకోబు.
యాకోబడుతున్నాడు.
మరి ఎట్లా కనబడ్డాడు?
ఆ
చిన్నోడు కదా అయ్యా వస్తాడా నేనంటున్నాను. నాకు ఎట్లా కనబడా ఏం చెప్పలేదు, ఇంకేం కనబడ్డా చిన్న
తమ్మి ఎట్లా మాట్లాడతావురా?
ఆ
అది తెలుగు ఎప్పుడు తెలుసు ఒకటి.
ఇగో ఆ కాలము లోపల ధ్యానం ఇళ్ళలోనే చేస్తుండ్రు, పూజలు ఇళ్ళలోనే చేస్తుండ్రు,
అవును
అవు
ఆ
పునస్కారాలు ఇళ్ళలోనే పూజ చేస్తుండ్రు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దేవస్థానము మొక్కలికి శివధ్యానం చేస్తున్నారు.
అవు
హిందువుల ప్రకారం శివధ్యానం చేస్తున్నారు, అయ్యప్ప మాల వేస్తున్నారు, శివమాల వేస్తున్నారు, దైవ ధ్యానంలో ఉంటున్నారు.
అవు అవు
తమ్మి అయ్యప్ప మాల ముడుపు అప్పగారికి ముట్టిన దాకా వాళ్ళ గాజుల చప్పుడు వింటారా? నీకు సిగ్గు లేకపోయినా అమ్మ ఎట్లా చేస్తావురా?
చేసి పెడదాము, తండ్రికి చేసి పెడదామని యాకోబు అనుకుంటున్నాడు.
అందుకే తమ్ముడా, వాళ్ళు ఎంత మంచి పూజ చేస్తారనుకున్న ఆనందశ పరమ స్థానము నిదానము తెజే పరం సత్యశ పరమం ధామ తమ్నమామి జగత్పతి అంటారు.
ఆహా
ఇది చదువు తెలియదన్న బామ్మ చదువు ఇది
ఆ ఆహా
తమే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంటుంది.
ఎవరైనా చదువుకోరు చదువుకున్నానా?
అవును ఆహా
కాబట్టి తమ్ముడా, ఆ యొక్క చిన్నవాడైన యాకోబు చిక్కుడుగాయల రంగు రంగుల చిక్కుడుగాయ వండుకుంటూ కూర్చున్నాడు కదా.
అవును.
ఆహా
ఇక పెద్దవాడు ఏశావు కదా తమ్ముడా, ఆ రెండ పడవి లోపల ఆ యొక్క వేటకు వెళ్ళినాడు కదా.
ఆ అవును
ఇక వేటకు వెళ్ళిన ఒక్క జీవ జంతువు కూడా వేట లోపల పడలేదు తమ్ముడా.
ఆ
పడకపోయే వరకల్లా ఆరండ పడవి తిరిగి అలిసిపోయినాడు కదా.
ఆహా. అవును కదా.
ఇక ఆరండ పడవి తిరిగి అలిసిపోయి చక్కగా ఇంటికి వచ్చే వరకల్లా తోడబుట్టిన తమ్ముడు యాకోబు చిక్కుడుగా కూర వండుకుంటా కూర్చున్నాడు కదా.
ఆహా. అవును కదా.
అప్పుడు అన్న ఏశావు చక్కగా తమ్ముని దగ్గరికి పోయి ఏమంటారంటే, అయ్యో తమ్ముడా,
ఏమన్నారన్న?
ఆహా.
అరే తానే తందరే తానే తందారా, అయ్యో తందానో తానే తందారా, అయ్యో తమ్ముడా, అరే ఆరండ పడవే అంతా తిరిగిన తమ్ముడా, అయ్యో తందానో తానే తందారా, తానే తందరే తానే తందారా, అయ్యో ఆకలి కోరి వచ్చిన నేను తమ్ముడా, అయ్యో తందానో తానే తందారా, తానే తందరే తానే తందారా, అయ్యో
తందాను తానే తందానా.
అయ్యో తమ్ముడా, ఆరండ పడవికి వెళ్ళినాను.
ఆహా. అవును కదా.
ఆ యొక్క అడవి లోపల వేటాడదామంటే అడవి లోపల ఒక జీవ జంతువు కూడా కనరాలని తమ్ముడా.
ఆహా. ఆహా.
అందుకే ఆకలి కొని అలసిపోయి వచ్చినాను తమ్ముడా.
అవును కదా.
యాకోబు ఏమి కూర వండుతున్నావని తమ్మునికి యాకోబు కడిగినాడు కదా.
ఆహా. అవును కదా.
అడిగిన తర్వాత ఆ యొక్క చిన్నవాడైన యాకోబు ఏమంటుడంటే, అన్నయ్య నేను రంగురంగుల చిక్కుడుగాయ కూర వండుకుంటున్నా అన్నాడు.
ఆహా. ఏమంటున్నాడా? ఆహా. అవును.
రంగు రంగుల చిక్కుడుకాయ వండుకుంటున్నా అని వరకల్లా ఏశావు ఆకలి కొని వచ్చినాడు.
ఆహా. ఆహా.
తాగుదబట్టి అడవి లోపల నీళ్లు కూడా దొరకలేదు తమ్ముడా.
అవును కదా.
ఆకలి కొని ఉన్న తర్వాత తమ్ముడు వండుతున్నటువంటి చిక్కుడుగాయల కూర తమ్మునికి అడిగినాడు కదా.
ఆహా. అవును కదా.
అడిగిన తర్వాత యాకోబు లోపల దురాలోచన కలిగింది తమ్ముడా.
ఆహా. ఆహా. ఏమంటున్నాడు?
ఆ నేను ప్రేమతోటి వండుకుంటున్న చిక్కుడుగాయల కూర నా అన్న ఎందుకు పెట్టాలి, నా అన్నకి ఎందుకు ఇవ్వాలన్న దురాలోచనతోటి అప్పుడు ఆ యొక్క తమ్ముడు ఏమంటాడంటే, అరే రాయుడా రాయడా రాయుడా ఓ రాయుడా,
ఆహా. ఆహా. ఏమంటున్నాడు కదా? నారాయణ
ఏమన్నా అడుగుతున్నావో ఓ రాయుడా, అరే నేను వండే చిక్కుడుగాయ కూరనయ్యా, నేను వండేటి చిక్కుడుగాయ కూర నీకు ఇంతనైనా పెట్టగలనే ఓ అన్న. అరే నేను మాత్రం ఇవ్వగలవే అన్నయ్య
చూశారా
చూశారా జనులారా, తోడబుట్టిన అన్నకే ఆకలి తీర్చని వాడు తమ్ముడు.
అవును.
అందుకే యాకోబుకు పేరు
మోసకడలు వచ్చింది.
మోసగాడని అర్థం. అయితే తమ్ముడా, అన్నయ్య, నేను ప్రేమతో వండుకున్నటువంటి చిక్కుడుకాయల కూర నీకెందుకు పెట్టాలి?
ఆహా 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 ఆ
నేను పెట్టను అన్నప్పుడే అన్నయ్య చేశావు.
ఆ ఆహా
అయ్యో తమ్ముడా, ఇంటి లోపల ఏమైనా తిందామంటే ఏమి కూడా గతి లేకపోయింది తమ్ముడా.
ఆ ఆహా
అయ్యో భగవంతుడా, అరే బాలేలో ఏ బాలే తమ్ముడు, సై మేలు బాలనోయ్ దాదానా బాలే
బాలే బాలే తమ్ముడా
ఆహా సై మేలు
దాదానా.
ఆ దండము పెడతా.